బోధన్ పట్టణంలో మండల లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం రోజున ఇందూరు మోడల్ హై స్కూల్లో న్యాయ సేవా సంస్థ దినోత్సవాన్ని పురస్కరించుకుని న్యాయ విజ్ఞాన సదస్సును నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బోధన్ అదనపు మొదటి శ్రేణి న్యాయమూర్తి ఈసంపల్లి సాయి శివ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ మైనర్ బాలురు బాలికలకు లైసెన్స్ లేకుండా వాహనాలు నడవకూడదని, తర్వాత ఫోక్సో చట్టం గురించి అవగాహన పెంచుకోవాలని, ప్రతి విద్యార్థిలో ఏదో ఒక నైపుణ్యం ఉంటుంది అని, ఒకరితో మరొకరు పోల్చుకోకుండా కేవలం మార్కుల ఉత్తీర్ణత సాధించడం తప్పనిసరి అయినప్పటికీ సమాజంలో అన్ని విషయాలలో అవగాహనతో ఉండాలన్నారు. ప్రతి విద్యార్థి హక్కులతో పాటు విధులను తెలుసుకోవడానికి అసలైన విద్యకు నిర్వచనమని తెలిపారు. ఈ కార్యక్రమంలో Additional Public Prosecutor G Shyamrao, Doctor P Sammaiah, Assistant Government Pleader Boggula Ravinder, న్యాయ సేవా సంస్థ సభ్యులు సిహెచ్వి హనుమాన్రావు, శ్రీమతి జి కళ్యాణి, ఏ అజయ్ కుమార్, న్యాయవాది జమీల్ హైమద్, బోధన్ పట్టణ sub inspector Bhaskarachari, ఇందూరు మోడల్ high school correspondent Kodali Kishore తదితరులు పాల్గొన్నారు.
Is available in the Article sixteen, nineteen, nineteen, twenty and thirty and Article fourteen and two, twenty-two, twenty or to two, twenty-eight. So these are articles, if the persons is violation infringing their rights, the every citizen having the right and approaching to the Honorable Apex Courts or Constitutional Courts, the Honorable Supreme Court of India or the concerned the state of High Court. So these uh, lines are I am expressing which views I am sharing with you. So the wonderful opportunity given by Honorable Judge and school man- management. Thank you for one and all.
Thanks for the request So the workshop program. I heartily welcome all of us and congratulate all of you uh,
Personally, I feel very happy to be here, ఎందుకంటే రోజు మార్నింగ్ కార్లో తీసుకెళ్ళి మా వాళ్ళు కోర్టుకి తీసుకెళ్తారు. వన్స్ కోర్టుకి వెళ్ళిందంటే అక్కడ అక్యూజ్డ్ని, అడ్వకేట్స్ని, పోలీసులను తప్ప ఎవరిని చూడను నేను. So this morning it's very pleasant on my eyes to see all of you here.
And uh, I would like to also convey my gratitude to Mister Bhaskarachari, Sub Inspector of Police, Bodhan Town, Liaison Officer and all the police department of uh, Bodhan Town for smoothly arranging this program. So I know it is very difficult to sit in the morning and listen to all the speeches because I come from you. So I'm not going to take much time. అనేది రాజ్యాంగపరమైన హక్కు కల్పించడం జరిగింది, ప్రజలకు లేదు. సో కోర్టులోకి వచ్చే పేదవాళ్ళకి, బలహీన వర్గాలకి ఉచిత న్యాయం ఎలా అందించాలి, వాళ్ళకి న్యాయం ఎలా మనం ఇవ్వగలం అనే ఆలోచన నుంచి పుట్టిందే లీగల్ సర్వీస్ అథారిటీ. సో ప్రతి కోర్టులో లీగల్ సర్వీస్ అథారిటీ ఆఫీస్ ఉంటుంది. మీకు ఎటువంటి న్యాయ సహాయం కావాలన్నా, లీగల్ డౌట్స్ ఉన్నా, లేకపోతే any sort of responsibility number one, school కి వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ మెంటల్లీ రిటార్డెడ్ ఎవరైనా బెగ్గర్స్ కనిపిస్తే ఇమీడియట్ గా మీ స్కూల్లో రిపోర్ట్ చేస్తారు, రైట్? లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు. నెక్స్ట్, మీకు బయట కానీ ఎక్కడ కానీ ఎటువంటి ఇన్కన్వీనియన్స్ ఉన్నా, మీతో ఎవరైనా ఇన్అప్రోప్రియేట్ గా బిహేవ్ చేసినా ఇమీడియట్ గా స్కూల్లో రిపోర్ట్ చేయాలి. అండ్ నెక్స్ట్, మీకు ఎటువంటి విషయం నేర్చుకున్నా ఈ రోజు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు లీగల్ అవేర్నెస్ క్యాంప్ లో ఇన్ని విషయాలు తెలుసుకున్నారు, ఇవన్నీ కూడా మీరు రిపోర్ట్ చేయొచ్చు. అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కోర్ట్స్ కానీ అసలు భయపడాల్సిన అవసరం లేదు. అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నవి మిమ్మల్ని సర్వ్ చేయడానికే. ఈ రోజు ఇంత బిజీ స్కెడ్యూల్స్ ఉన్న అడ్వకేట్స్ కానీ అందరికీ ఈ రోజు వచ్చి మీకు ఇంత టైం స్పేర్ చేస్తున్నామంటే you are important for us. So equally it is important for you to promote us. So మీరు ఈరోజు నేర్చుకున్న విషయాలన్నీ అందరికీ చెప్పండి. అండ్ మళ్ళీ స్ట్రిక్ట్ గా వార్న్ చేస్తున్నాను బాయ్స్ అందరికీ, you consider it is a warning from an elder brother of your family. Motor driving, motor vehicle driving చేసిన ఎయిటీన్ ఇయర్స్ లోపు, ట్రిపుల్ రైడింగ్ చేసిన, లైసెన్స్ లేకుండా, మీ పేరెంట్స్ కి లైసెన్స్ ఉండి మీరు డ్రైవ్ చేసినా వాళ్ళ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తాము. We are not sparing any person who is contravening law contravening the law. So consider it is a warning. And మీరే కాకుండా మీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి కూడా చెప్పండి, motor drive motor vehicle driving చేయకూడదు, అది ఆఫెన్స్ అని చెప్పేసి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంత అఫోర్డ్ చేసి మీ పేరెంట్స్ స్కూల్కి పంపించి ఇంత మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. సో మీ వల్ల వాళ్ళకి మంచి పేరు రాకపోయినా పర్లేదు, కానీ మనం చేసే యాక్ట్ వల్ల మన parents police stations and courts చుట్టూ తిరగకూడదు. అండ్ సోషల్ చదివేటప్పుడు కాన్స్టిట్యూషన్ ని కానీ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ని కానీ ఒక మియర్ సబ్జెక్ట్ గా కాకుండా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇప్పుడు ఈ పాయింట్ ఆఫ్ టైం మీకు అర్థం కాకపోవచ్చు, కానీ వన్స్ మీరు ఒకసారి గ్రాడ్యుయేట్ గా ఎంటర్ అయిన తర్వాత you will understand the importance of the law and especially the Constitution of India. So ఈ రోజు మీరు నేర్చుకున్నారు కదా లీగల్ సర్వీస్ అథారిటీ అంటే ఏందనేది. So once again I'm repeating your for your sake, Legal Service Act అనేది ప్రజలందరికీ ఉచిత న్యాయ సహాయం అందించాలనే ఆలోచనతో ఉద్భవించింది. ప్రతి కోర్ట్ ప్రిమైసెస్ లో లీగల్ సర్వీస్ అథారిటీ.